అన్న, ఒక్క మాటలో గోమాత గురించి చెప్పమంటే ఏం చెప్తారు?
అన్న, మన తల్లి తర్వాత తల్లి లాంటిది గోమాత. తల్లి కొన్ని రోజులే పాలిస్తుంది, గోమాత సచ్చేంత వరకు పాలిస్తుంది అన్న.
మన హిందూ కార్యకర్త ఎట్లాంటి కార్యకర్త కావాలి?
ఫోటోషూట్లు, వీడియో షూట్లు బంద్ చేసి నిస్వార్థంగా పనిచేసే కార్యకర్తలు కావాలన్న.
Love jihad కావద్దంటే ఏం చేయాలి?
మన ఇంట్లో తల్లిదండ్రులు, అన్నదమ్ములు, మన ఇంట్లో ప్రతి ఒక్కరూ Love jihad గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తే తెలుస్తుంది అన్న.
కన్వర్షన్ ఎట్లా కావద్దు?
ముఖ్యంగా పంతుళ్ళు, గుడికొచ్చిన భక్తులకు పంతులు ప్రతి ఒక్కరికి ధర్మం గురించి చెప్తే కన్వర్షన్ జరగకుండా ఉంటుంది.
కులం గురించి.
అన్న, కులం కులం అని కొట్లాడే కొడుకులకు ఒకటే చెప్తున్నా, మతం లేనిది కులం లేదు. ఫస్ట్ మతాన్ని కాపాడండి, ఆటోమేటిక్గా నీ కులం కాపాడబడుతుంది.
మీ తోటి కార్యకర్తల గురించి చెప్పమంటే ఒక మాటలు ఏం చెప్తారు?
जान गई परवाह नहीं मगर धर्म का काम कभी छोड़ने वाले नहीं है हमारे साथ के कार्यकर्ता, जैसा शिवाजी महाराज, संभाजी महाराज के जैसा।
బిజినెస్ గురించి చెప్పండి.
బిజినెస్ నేను ఒకటే చెప్పదలుచుకుంటున్నానండి, మీరు అన్యమతస్తుల దగ్గర ఎటువంటి సామాన్లు కొన్నా, పూలు పండ్లు ఎటువంటి సామాన్లు కొన్నా, మళ్ళా రజాకార్ నిజాంల పాలన అది ఎలా అయితే బట్టలు ఇడిచి బతుకమ్మ ఆడిపించారో ఆ రోజులు మళ్ళా రాబోతున్నాయి. కాబట్టి వాళ్ళ బిజినెస్ బైకౌట్ చేయాల్సిందిగా కోరుతున్నాం.
ఎండోమెంట్ డిపార్ట్మెంట్ గురించి.
ఎండోమెంట్ డిపార్ట్మెంట్ అంటే మీరు హుండీలో మర్చిపోయే, గల్లలో మర్చిపోయే అమౌంట్ వేసిరనుకోండి దేవుని దగ్గర, అన్యమతస్తుల ప్రార్థనా మందిరాలేమో రాజభవనాలు అవుతున్నాయి, మన దేవాలయాలేమో ధ్వంసం చేయబడుతున్నాయి. కాబట్టి గుళ్ళల్లో ఎక్కడ కూడా హుండీలో పైసలు వేయకుండా దేవుని పళ్ళల్లో వేయాల్సిందిగా కోరుతున్నాము.
హలాల్ అంటే ఏందన్న అసలు?
హలాల్ అంటే అన్యమతస్తులకు ప్రసాదం, హిందువులకు ఎంగిలి.
మన యువత ఎటు పోతుంది?
యూత్కు ఒకటే హెచ్చరిస్తున్నామండి, మీరు గంజాయి, సిగరెట్లు, గుట్కాలు ఆ మత్తులో మీరుంటే మీ అక్క చెల్లెలను ఎవడో వచ్చి అన్యమతస్తులు వేసుకొని పోయే రోజులు వస్తాయి.
ఈ కండువా
అన్న, ఈ కండువ మా హిందువులకి, మా కార్యకర్తలకు ఇది ఒక ధైర్యం. ఈ కండువ ఉంటేనే మాకు బలం.